సంస్థాగతంగా పార్టీని బలోపేతం చేయడంపై భారతీయ జనతా పార్టీ దృష్టి పెట్టింది. ఇందులో భాగంగా ఫిబ్రవరి తొమ్మిది, పది, పదకొండు తేదీల్లో గావ్ చలో అభియాన్ కార్యక్రమానికి బీజేపీ పిలుపునిచ్చింది. దీంతో రాష్ట్రంలోని ఇరవై ఒక్క వేల గ్రామాల్లో బీజేపీ కార్యకర్తలు పర్యటించి అక్కడ పరిస్థితులను తెలుసుకొని రాష్ట్ర నాయకత్వానికి నివేదిక అందించాలని బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి తెలిపారు. బీజేపీ శ్రేణులు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమం ద్వారా పల్లె ప్రజల సమస్యలు తెలుసుకొని వాటిని పరిష్కరించే అవకాశం ఉంటుందన్నారు.
అంటే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఏడున్నర లక్షల గ్రామాలకి భారతీయ జనతా పార్టీని తీసుకువెళ్ళాలి అనేటువంటి సంకల్పంతో ఏదైతే ఈ కార్యక్రమాన్ని మనకి ఇచ్చారో దాన్నే ఆంధ్ర రాష్ట్రంలో ఇవాళ పల్లెకు పోదాం అనే పేరుతోటి ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై ఒక్క వేల గ్రామాలకి వెళ్ళి అక్కడ ఇరవై నాలుగు గంటల పాటు ఉంటూ ఆ గ్రామంలో ఉన్నటువంటి స్థితిగతులు అన్నీ కూడా అర్థం చేసుకుని, అవగాహన చేసుకుని ఈ నెల తొమ్మిది, పది, పదకొండు అంటే ఇవాళ, రేపు, ఎల్లుండి ప్రతి కార్యకర్త గ్రామంలో ఇరవై నాలుగు గంటలు ఉంటూ అక్కడ విషయాలు సేకరించి రాష్ట్ర పార్టీకి అందించేటువంటి నేపథ్యం. ఇది కేవలం కార్యకర్తలు చేయడం మాత్రమే కాకుండా ఒక రకంగా మన పార్టీని మనం ప్రజలకి చేరువ చేసే అంశంగా పరిగణిస్తూ మరి ఎవరైతే కార్యకర్తలు ఈ ఇరవై ఒక్క వేల గ్రామాలకి ఇవాళ నుండి మూడు రోజుల పాటు వెళ్తారో వారందరికీ కూడా నా అభినందనలు నేను తెలియజేస్తున్నాను.